నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
బంగ్లాదేశ్లోని హిందూ దేవాలయాలపైన, హిందూ స్త్రీలపైన, హిందువులపైన జరుగుతున్న మారణ హోమాన్ని నిరసిస్తూ హిందువులను చైతన్యవంతులను చేస్తూ హిందూ ఐక్యతా ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీ ఎన్డీఓ కాలనీలోని ఆలయం నుంచి 7 రోడ్ల కూడలి వరకు ప్రశాంతయుత వాతావరణంలో కొనసాగింది. ఈ సందర్భంగా హిందూ సంఘాల ప్రతినిధులు మాట్లాడుతూ బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులు సహించరాని విషయమన్నారు. హిందూ మహిళలపై అఘాయిత్యాలు చేస్తూ వారి ఆస్తులను కబ్జా చేస్తూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారన్నారు. ఇటువంటి తరుణంలో పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీ తీరు కారణంగా బంగ్లాదేశ్లోని రోహి గ్యాంగ్లు ఇండియాలోకి చొరబడుతూ మన ప్రాంతంలో మారణహోమం, అలజడి, దేశాన్ని అతలాకుతలం చేసేందుకు సిద్ధమవుతున్నారని, ఇటువంటి తరుణంలో హిందూ బంధువులంతా ఏకమై ఇలాంటి సంఘటనలు జరగకుండా ఐక్యంగా అడ్డుకోవాలన్నారు.
బంగ్లాదేశ్లో ఉన్నటువంటి హిందువులపై పూర్తిగా పాటలు ఆఫ్ చేసి అసలు పాటలు పెడతాను. ఇంకా
ఉండన్నా ఉండన్నా ఉండన్నా, లక్ష్యం ఏంది?
బ్యానర్ ముందు ఎవరు ఉండదండి, దయ ఉంచి లైన్ నలుగురు మాత్రమే నిలబడండి. ఎక్కడ కూడా మన వాళ్ళు అట్లే ఉన్నారు. జాగో హిందూ జాగో. హిందూ మహిళలు, హిందూ ఆలయాలపై మహిళలపై దాడులు, హిందూ ఆలయాలపై మహిళలపై దాడులు, హిందూ మహిళలు దేవాలయాలు మహిళలపై దాడులు, హిందూ ఆలయాలపై మహిళలపై దాడులు, హిందూ.
ఎప్పుడైతే హిందూ సోదరులంతా ఈ సంఘటిత ఆత్మీయ
మానవహారంలో ఉన్న వాళ్ళందరూ ఇటువైపు. భారత్ మాతా కీ. కడప ప్రజలందరికీ నమస్కారం. కులమతాలకు అతీతంగా చాలా శాంతియుతంగా ప్రోగ్రాం జరిగింది. ఇక్కడ ఈ ప్రోగ్రాం మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే బంగ్లాదేశ్లో జరిగినటువంటి వివక్ష భారతీయుల మీద అంటున్నాను నేను, ఒక హిందువుల మీదనే కాదు, భారతీయులు అంటే చాలు అక్కడ చాలా అరాచకాలు జరిగాయి, మనం చూస్తూనే ఉన్నాం. కానీ ప్రతి చోట, నాట్ ఇండియాలోనే కాదు, ప్రపంచంలో చాలా దేశాల్లో ఈ నిరసన ర్యాలీలు జరగడం చాలా హర్షించాల్సిన విషయం. ముఖ్యంగా ఇటువంటి నిరసన ర్యాలీల వల్ల ఉపయోగం ఏంటంటే, నాకు చాలామంది మెసేజ్ పెట్టినప్పుడు అన్న ఇవన్నీ ఉపయోగమా వీటి వల్ల అని అడుగుతున్నారు కొంతమంది. ముఖ్యంగా యూత్కు చెప్తున్నా, ఇది ఉపయోగమా లేదా అని ఆలోచించే ముందు ఒక విషయం ఆలోచించాలి. మీ వాయిస్ ఏంటో ప్రభుత్వానికి ఎలా తెలుస్తుంది? ఇలాంటి విషయాలు ఇటువంటి ప్రోగ్రామ్స్లో వీలైనంత మంది జనాలు పార్టిసిపేట్ చేయడం వల్ల భవిష్యత్తులో దేశాలకు సంబంధించినటువంటి మధ్య దౌత్య సంబంధాలు అనేవి కొన్ని ఉంటాయి.
మన ప్రభుత్వాలు తీసుకునే నిర్ణయాలు, ఆ సంబంధాలు దేన్ని బట్టి తీసుకుంటారు? మా ప్రజలు ఏం కోరుకుంటున్నారు, మా ప్రజలంతా కలిసి ఏం ఆలోచిస్తున్నారు, ఎటువంటి వాటికి ప్రజాదరణ ఎక్కువ ఉంది అనే విషయాన్ని మనం ప్రభుత్వానికి తెలియజెప్పడం కోసం ఈ కులాలకి మతాలకి అతీతంగా భారతీయుల మీద జరుగుతున్న అరాచకాలు ఎక్కడ జరిగినా సరే ప్రపంచంలో ఖండించాల్సిన అవసరం ఉంది. ఇంతమంది ఈ ర్యాలీకి దాదాపు కొన్ని వేల మంది పార్టిసిపేట్ చేసి వాళ్ళ సంఘటితాన్ని, వాళ్ళ సంఘీభావాన్ని తెలియజెప్పారు. అందరికీ ఒక్కసారి నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈ ప్రోగ్రాంకి ముఖ్యంగా మహిళలు కూడా విపరీతంగా వచ్చారు, చాలామంది మహిళలు వచ్చారు. వాళ్ళందరికీ నా పాదాభివందనాలు. భారత్ మాతాకే, భారత్ మాతాకే. మీడియా మిత్రులకి, పత్రికలకి, పత్రికా రిపోర్టర్స్ కావచ్చు, పోలీసులకు కావచ్చు, ఈ కార్యక్రమాన్ని ఇంత సామరస్యంగా జరిపినందుకు, సహకరించినందుకు మరొకసారి అందరికీ ధన్యవాదాలు. Thank you so much. Thank you. నమస్తే.
జై శ్రీరామ్. అందరికీ. ఒక డాక్టర్ పైన ఇంత ఘోరం జరిగిందే, ఇంకా సామాన్యుల పరిస్థితి ఏమిటని అడుగుతున్నాను. ఇప్పుడు మా భవిష్యత్తుకి మీరందరూ ఉన్నారు, రేపటికి మా బిడ్డల భవిష్యత్తుకి ఎవరు అని అడుగుతున్నాను. దయచేసి హిందువులంతా మేల్కోవాలని కోరుకుంటున్నాను. ఇప్పటి వరకు నిద్రపోయింది చాలు, ఇంకా మేల్కోండి, మేల్కొని మన హిందూ ధర్మాన్ని ఆచరించండి, పాటించండి. ఒక డాక్టర్కే భద్రత లేనప్పుడు ఇంకా మన భవిష్యత్తు ఏముంది? మన బిడ్డల భవిష్యత్తు ఏముంది? రేపటి మన భవిష్యత్తు ఏం కావాలా? దయ ఉంచి అందరూ సహకరించండి, మన హిందూ ధర్మాన్ని కాపాడండి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
ఈరోజు కడప నగరంలో హిందూ సంఘాలను అందరినీ కలుపుకొని ఒక ర్యాలీ చేయడం జరిగింది. ఈ యొక్క ర్యాలీ గత 10-15 రోజుల నుండి బంగ్లాదేశ్లో ఒక కుట్రపూరితంగా అక్కడ ఉన్నటువంటి హిందువులపైనే దాడులు చేస్తూ నరమేధం సృష్టిస్తున్నటువంటి చర్య ఏదైతే ఉందో ఆ యొక్క చర్యకు నిరసనగా భారతదేశ వ్యాప్తంగా హిందూ సంఘాలన్నీ కూడా నిరసన కార్యక్రమాలు చేస్తున్నాయి. ఈరోజు కడప నగరంలో కూడా చేయడం జరిగింది. ఎందుకంటే బంగ్లాదేశ్ దేశం ముస్లిం దేశం, అక్కడ ఉన్న ప్రజలు ముస్లింలు ఎక్కువ 90% పైగా, ఆర్మీ ముస్లిం, పోలీసులు ముస్లింలు, అందరూ ముస్లింలు అయి ఉండి కేవలం రిజర్వేషన్ల పేరుతోటి, ఫ్రీడమ్ ఫైటర్స్ పేరుతోటి హిందువులపైన టార్గెట్ చేసి నరమేధం సృష్టించి నరుకుతూ చంపుతూ, అదేవిధంగా నిండు గర్భిణీ స్త్రీలను పసికందులను కూడా చూడకుండా అతి దారుణంగా చంపి అత్యాచారాలు చేసే సమయంలో వీడియోలు తీసి రాక్షస ఆనందం పొందుతున్నారంటే వీళ్ళు మానవుల రాక్షసుల? అంటే వీళ్ళలో కొంతమంది రాక్షసులు ఉన్నారు చెప్తున్నా. రోహింగ్యా ముస్లింలని ఎవరైతే ఉన్నారో బంగ్లాదేశ్ నుంచి ఈరోజు దేశంలో కూడా దాదాపు 5 నుంచి 7 కోట్ల మంది రోహింగ్యాలు ఈ దేశంలో ప్రాంతీయ పార్టీల నాయకుల చలవ కారణంగా ఈ దేశంలో స్థిరపడడం జరిగింది. దొంగగా ఆధార్ కార్డులు కూడా పుట్టించుకోవడం జరిగింది. ఈరోజు బంగ్లాదేశ్లో కూడా ఆ రోహింగ్యా వాళ్ళు ఎట్టుంటారంటే మానవులను పచ్చి మానవ మాంసం ఏదైతే ఉందో మానవులను చంపి వాళ్ళని ముందర పెట్టుకొని పచ్చి మాంసాన్నే కరకర నమిలి మింగేటువంటి రాక్షసులు వాళ్ళు. కాబట్టి ఈరోజు ఆ విధంగా రాక్షసానందం పొందుతున్నారు. అదే అక్కడే బంగ్లాదేశ్తోనే ఆగిపోలేదు. గతంలో పాకిస్తాన్లో ఈరోజు హిందువులు లేరు, ఆఫ్ఘనిస్తాన్లో హిందువులు లేరు. ఈరోజు బంగ్లాదేశ్లో కూడా 10% ఉన్నటువంటి హిందువులను కూడా లేకుండా చేయాలని చెప్పేసి కుట్రపడి తద్ అనుగుణంగా భారతదేశంలో కూడా ఆ యొక్క వాళ్ళ అనుయాయులు ఎవరైతే ఉన్నారో, ఇక్కడ ప్రాంతీయ పార్టీల కుక్కలు ఎవరైతే ఉన్నారో వారి యొక్క సలహా మేరకు వారి యొక్క సహకారంతో ఈ దేశంలో కూడా హిందువులపై దాడులు జరపాలని హిందూ ఈ యొక్క ఇక్కడ ఏదైతే నరేంద్ర మోడీ గారు 2014 వచ్చిన తర్వాత భారతదేశం వైపు ప్రపంచ దేశాలన్నీ చూస్తున్నాయి. భారతదేశం అభివృద్ధిలో శర